తల్లి కడుపులో ఉన్నప్పుడు ఒక శరీరం ఉంటుంది, కాళ్ళు చేతులు ఉంటాయి, నాలుక ఉంటుంది, కళ్ళు ఉంటాయి, ముక్కు ఉంటుంది, అన్ని అవయవాలు ఉంటాయి, అర్జించే తినే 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 నోరు ఉంటుంది, విసర్జించే అవయవాలు అన్నీ ఉంటాయి.
ఉంటాయి.
కానీ చచ్చిపోయిన తర్వాత మీ శరీరాన్ని మొత్తం కాల్చేస్తారు, మీ శరీరాన్ని మొత్తం పూడ్చేస్తారు, మీ శరీరం ఉండదు.
<laughs> ఇప్పుడు నేను ఒకటి చెప్తానండి. ఎన్టీ రామారావు గారు చనిపోయారు. ఎన్టీ రామారావు ఆ పేరు దేనిది?
ఆయనది.
అదే చెప్తున్నా, ఆ పేరు శరీరానికి కాదు, లోపల ఉన్న ఆత్మది. ఆయన చనిపోయారు, ఆత్మ వెళ్ళిపోతే శవం అంటారు. డాక్టర్ అయినా, యాక్టర్ అయినా, ఇంజనీర్ అయినా, హీరో అయినా చచ్చిపోయిన తర్వాత ఎప్పుడు తీసేస్తున్నారు బాడీని అంటారు. పేరు పిలిచరే అంటే పేరు గలవాడు వెళ్ళిపోయాడు, మిగిలిపోయిన పెట్టె, ఈ పెట్టె నా ఆత్మని మోయటానికి మొబైల్ పౌచ్ లాంటిది ఇది. లోపల ఆత్మకి ప్రొటెక్షన్ కోసం ఈ శరీరాన్ని పెట్టాడు దేవుడు. ఈ శరీరం విలువలేనిది అసలు, మట్టిలో కలిసిపోద్ది. ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళిపోద్ది. ఆత్మనే మనిషి, ఈ బాడీ కాదు. ఈ బాడీ ఒక అట్టపెట్టె. మా నా ఆత్మ వెళ్ళిపోయింది అనుకో, ఈరోజు మూడు రోజుల కంటే నన్ను ఎక్కువ పెట్టుకోడు ఎవడు, మా అమ్మ కూడా పెట్టుకోదు, పడేయమంట తీసుకెళ్ళి, కుళ్ళిపోద్ది చెడిపోద్ది. కాబట్టి ఆత్మ పేరు abhinay darshan, బాడీ పేరు కాదు. కాబట్టి ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళిపోవాలని, ఆత్మకి ఒక రూపం ఉంటుంది, చేతులు కాళ్ళు అన్నీ ఉంటాయి. ఆ ఆత్మ దేవుడి దగ్గరికి వెళ్ళాలి. దేవుడు ఆత్మస్వరూపి, దేవునికి రూపం లేదు, అందుకే మేము బొమ్మ పెట్టద్దంటాం. యేసుక్రీస్తు అయినా ఎవరైనా ఆత్మస్వరూపి కాబట్టి ఆత్మ అయిన వాడు దేవుని దగ్గరికి వెళ్తాడు అంతే. అంతేగాని శరీరము, శరీరం కోసం బ్రతుకుతాం మనం, దీనికోసం బతకద్దు, ఆత్మ కోసం బ్రతకమని నేను చెప్తా.
ఆత్మ కోసం బతకాలి అంటే చచ్చిపోయిన తర్వాత ఇంకొక ఇంకొక లోకం ఉంటుంది అంటారు.
ఎస్, ఖచ్చితంగా థౌజండ్కి థౌజండ్ పర్సెంట్ ఉంది ఉంది.
ఏముంటుంది అక్కడ?
దేవుడు ఉంటాడు, దేవదూతలు ఉంటారు, మనకంటే ముందు చనిపోయిన వాళ్ళు ఉంటారు, గొప్ప గొప్ప పరిశుద్ధులు ఉంటారు, దేవుని కోసం బ్రతికిన వాళ్ళు ఉంటారు, దేవుని కోసం చంపబడ్డ వాళ్ళు, ప్రవీణ్ పగడాల గారు లాంటి వాళ్ళు ఉంటారు.
ఇంకా ఏం చేస్తారు దేవదూతలు?
ప్రవీణ్ పగడాల గారు మీరు చెప్పిన ఒక మాట చెప్పారు, మనిషికి మతాన్ని అంటగట్టకుండా మనిషిని మనిషిగా చూడండి. హిందూ అని, క్రిస్టియన్ అని, ముస్లిం అని, సిక్ అని, బౌద్ధుడని కాదు, మనిషిని మనిషిగా చూసి మనిషిని మనిషిగా ప్రేమించండి అని చెప్పాడు ఆయన. అందుకే ఆయన చంపేశారు. నేను అదే చెప్తాను, మనిషిని మనిషిగానే చూద్దాం. ఒక్క ప్రసాదం విషయంలో క్రైస్తవుల్ని మిగిలిన మతాల వాళ్ళు అర్థం చేసుకుంటే ప్రతి విషయంలో మేము మీకు మా మాకు మీరు, మీకు మేము అవసరపడతాం, ఉపయోగపడతాం. మీ ఇంటికి వచ్చి మేము తింటాం, మా ఇంటికి వచ్చి మీరు తినండి. హిందూ, క్రిస్టియన్, ముస్లిం బాయి బాయి లాగా బ్రతుకుతాం.
రైట్. అంటే ఇప్పుడు మీరు రాజకీయంలోకి వచ్చారు కాబట్టి నేను అడుగుతున్నా, రాజకీయ నాయకులందరూ కూడా చర్చిలోకి పోతారు, చర్చిలోకి పోతారు, ప్రేయర్ చేస్తుంటే ఉంటారు, ఆడ కాసేపు పాస్టర్ చెప్పేది వింటారు. అదంతా ఎందుకు? మన బ్రదర్ సతీష్ చేస్తే ఒక ఈవెంట్ చేస్తే ఆడికి Telangana government Revanth Reddy and co వాళ్ళందరూ కూడా పోయినరు ఆడికి కదా.
అవును, వెళ్ళారు వెళ్ళారు. అవును,
అదే రేవంత్ రెడ్డి గారు మంచిగా బ్రహ్మాండంగా తన ఊర్లో పోచమ్మ జాతర ఏదైనా జరుగుతుంది అనుకోండి, పాస్టర్లు అందరినీ పిలిస్తే ఆడికి పోతారా?
నేనైతే వెళ్తా, నేను వెళ్తా.
మీరు రాజకీయ నాయకుడు కాబట్టి మీరు పోతారు ఇప్పుడు, కానీ జనరల్గా
ఇప్పుడే కదా, ఎప్పుడైనా పోతా. రాజకీయ నాయకుడిని కాకపోయినా పోతా. మీరు పిలిస్తే కూడా వస్తా పండక్కి. సంక్రాంతికి పిలిచినా, పోచమ్మ జాతరకి పిలిచినా, బతుకమ్మ పండగకి పిలిచినా, దేని పిలిచినా వస్తా.
Abhinay Darshan గారు మీరు అంటే మీరు కాకుండా చెప్పండి.
పోవచ్చు, తప్పులేదు. ఏ పాస్టర్ అయినా పోవచ్చు, ఏ క్రైస్తవుడైనా పోవచ్చు. ఆ విగ్రహ విగ్రహ ఆరాధనకు సంబంధించిన పూజలకు సంబంధించిన దాంట్లో ఇన్వాల్వ్ అవ్వకుండా పండగలకు పిలిస్తే పోవచ్చు, అభిమానంతో పోవచ్చు, తప్పు కాదు, పోవచ్చు.
అభిమానంతో పోవచ్చు.
ఎందుకంటే సాటి మనుషులుగా మనం ప్రేమిస్తున్నామని తెలియజేయాలి, దేశాన్ని ముక్కలు చేయకూడదు. ఎవరైనా పిలిస్తే వెళ్ళొచ్చు. ఎందుకంటే మన క్రిస్మస్కి వాళ్ళు వస్తారు, మన చర్చికి వాళ్ళు వస్తారు, వెళ్ళండి, తప్పులేదు. దండాలు పెట్టుకోవద్దంట, హారతులు తీసుకోవద్దు, దండాలు పెట్టుకోవద్దు, ప్రసాదం తినొద్దంట. వెళ్ళండి, హాజరవ్వండి.